Hello friends, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Andhra Kutti vlogs. నా వీడియోస్ని చూస్తూ నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు రితిక. నా channel cooking videos and motivational shorts ఉంటాయి, తప్పకుండా చూడండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే please consider like and subscribe and పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మన వీడియోస్ని షేర్ అండ్ కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో అయితే చాలా ఈజీగా ragiburelu ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేయవచ్చు. ఎక్కువ స్టెప్స్ లేకుండా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. Let's get into the video. రాగి బూరెలకి కావాల్సిన పదార్థాలు నేను చూపిస్తున్న గ్లాస్ ఫుల్గా రాగి పిండిని తీసుకుంటున్నాను. అండ్ అదే గ్లాస్కి హాఫ్ గ్లాస్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. అండ్ మనకి రుచికి సరిపోయేంత చిటికెడు ఉప్పు వేయాలి. ఇప్పుడు మనం స్టవ్ని వెలిగించి బెల్లాన్ని కరిగించాలి. నేనైతే ఆర్గానిక్ బెల్లాన్ని తీసుకుంటున్నాను.
ఒక పావు కేజీ బెల్లం తీసుకొని దానిలో కొంచెం వాటర్ వేయాలి. ఈ బెల్లం కరిగేంత వరకు మనం స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేయాలి. ఇలా బెల్లం మంచిగా ఉడకాలి. ఇలా బెల్లం కరిగాక ఇప్పుడు దీంట్లో మనం ఇలాచీ పౌడర్ కొంచెం, తర్వాత కొబ్బరి పొడిని వేసుకోవాలి, ఎండి కొబ్బరి. 2 నిమిషాలు ఇది ఉడకాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి కొంచెం ఆరాలి ఇది. ఈ పిండిని మంచిగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనం కరిగించిన బెల్లాన్ని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి.
నేను ఇప్పుడు పాలతో దీన్ని ముద్దలాగా, చపాతీ ముద్దలాగా కలుపుకుంటున్నాను. ఒకవేళ పాలు కనుక లేకపోతే వాటర్తో అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా కలుపుకొని దీన్ని కొంచెం ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఉంచాలి.
ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఆయిల్ అద్దుకోవాలి. ఈ కవర్ మీద మనం ఆయిల్ అద్దుకున్న తర్వాత మనం ఇలా కొద్ది పిండి తీసుకొని ఆరిపోయినట్టుగా ఉంటే వాటర్ని కొద్దిగా లైట్గా వాటర్ని చేతికి యాడ్ చేసుకొని మనం దీని మీద ఇలా చేసుకోవాలి. మనం ఈ చుట్టూ పగుళ్ళు అనేది రాకూడదు. పగుళ్ళు అనేది రాకుండా చూసుకోవాలి. పగిలిపోతే, పగుళ్ళు అనేది వస్తే ఈ మనం నూనెలో వేయగానే ఇది రెండుగా చీలిపోతాయి. అందుకే మనం జాగ్రత్త చేసుకునేటప్పుడు చుట్టూ పగుళ్ళు అనేది లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం వేడి వేడి నూనెలో వేసేయాలి. నూనె అద్దుకొని మనము ఈ ముద్దని ఇలా చేసుకొని ఇలా చేసుకోవాలి. మనం ఈ పగుళ్ళు అనేవి రాకూడదు. ఇలా పగుళ్ళు వస్తే మాత్రం రెండుగా ఇడిపోతాయి. పగుళ్ళు రానికుండా జాగ్రత్తగా మనం ఇలా చేసుకోవాలి. ఇది మనం వేడి వేడి కాగే నూనెలో వేసుకుందాం.
చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. అండ్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, చెప్పక్కర్లేదు. అండ్ తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నా ఛానల్లో కాకర నిలవ పచ్చడి ఎలా పెట్టాలో, డ్రై ఫ్రూట్స్ లడ్డు, ఇలా చాలా సింపుల్ రెసిపీస్ ఉన్నాయి. అండ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అని, క్విక్ అండ్ 5 మినిట్స్ రెసిపీస్ అని ఇలా రకరకాల వీడియోస్ చేశాను. ప్లీజ్ ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను అప్కమింగ్ వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి. నా ఛానల్ నోటిఫికేషన్స్ మీకు రావాలంటే please please subscribe to my channel and నోటిఫికేషన్స్ని ఆన్లో ఉంచుకోండి. మళ్ళీ ఒక న్యూ వ్లాగ్లో కలుద్దాం. Until then bye bye. ఇట్లు మీ ఆంధ్ర కుట్టి వ్లాగ్స్.